అనంతపురం నగరంలో ఉన్న ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పులికేక పులికేక కార్యక్రమం పదహైదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఆర్డిటి సంస్థకు సంబంధించిన ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతోన పులికేక కార్యక్రమం దాదాపు పదివేల మందితో మేము భారీ ర్యాలీ చేస్తామని ఇంతకుముందే మా పులికేక కమిటీ మరి ప్రకటించింది. దాని ప్రకారమే మేము పెద్ద ఎత్తున ప్రచారం చేసి పులికేక కార్యక్రమాన్ని విజయవంతం చేశాం. పులికేక కార్యక్రమం విజయవంతంలో ప్రధానంగా police department police department arts college ముందర డ్యూటీ చేస్తున్న ఎస్ఐ శ్రీనివాసులు, ఆయనకి ఇప్పుడు ప్రమోషన్ వచ్చినట్లుంది చేయగా ఆయన దాదాపుగా పదివేల రూపాయలు అక్కడిదక్కడే ఇచ్చి ఐదు వేల రూపాయలు కళాకారులకి ఐదు వేల రూపాయలు వాటర్ పాకెట్లు తెప్పించినాడు. ఆ తర్వాత ఎల్లన్న గారికి పిలిపించి ఒక కానిస్టేబుల్, మా కానిస్టేబుల్ పదహైదు వందలు ఇచ్చి వాటర్ పాకెట్లు తెప్పించినాడు. ఇట్లా పోలీసులు ఎంతో నిదానంతో శాంతితోన కలెక్టర్ ఆఫీస్ ముందు కార్యక్రమానికి కూడా వాళ్ళు చాలా నిదానంగా ఓపికగా ఉన్న మరి పోలీసులు కూడా మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ విధంగా సాయం చేసి వాటర్ పాకెట్లు తెప్పించి మొట్టమొదటిగా పోలీస్ డిపార్ట్మెంట్కి మేము మరి సామాజిక ఉద్యమ నమస్కారాలు, ధన్యవాదాలు పొలికేక ద్వారా తెలియజేస్తున్నాం. రెండవది, ఇప్పుడు అన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నల్లమాడ కదిరి ప్రాంతం నుంచి మొత్తం తనకల్లు అంతా వచ్చారు. ప్రధానంగా మహిళలు ఎక్కువగా వచ్చారు కాబట్టి పొలికేక కార్యక్రమం విజయవంతంలో వాళ్ళ పాత్ర కూడా ఉంది. ప్రతి ఒక్కరికి పొలికేక కార్యక్రమంలో వచ్చిన ఉమ్మడి జిల్లా ప్రజలకు, ప్రజా ప్రజాస్వామ్యవాదులకు, విద్యార్థులకు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక ద్వారా వచ్చిన కమిటీ నాయకులు, కార్యకర్తలందరికీ పొలికేక ద్వారా వాళ్ళందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు, ధన్యవాదాలు అందజేస్తున్నాం. ఈ తర్వాత రెండో విషయం అతి ముఖ్యమైనది, మమ్మల్ని బలి చేసేదానికి ప్రయత్నం చేశారు ఆయన. పులికేక చెడ్డ పేరు గవర్నమెంట్ ఆఫీసర్స్ దగ్గర వచ్చేటట్ల, ఎస్పీ ఆఫీస్తో వచ్చేటట్ల, అడ్మినిస్ట్రేషన్లో వచ్చేటట్ల చెడ్డ పేరు తెచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు తెచ్చే వాళ్ళ పార్టీ విధానము మా పైన రుద్దడము, ఆర్డీటీ వెళ్ళిపోతే పార్టీకి చెడ్డ పేరు వస్తుంది కదా అధికార పార్టీ, కానీ ఆ ప్రయోగం మామేం చేయడము నీచాతి నీచమైన చర్య, ఇది బాహ్యమైన చర్య. ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాము. భవిష్యత్తులోన ఏమున్నా కూడా ఆయన విషయంలో మేము తప్పకుండా చేస్తాం. ఎందుకంటే వైసీపీ పార్టీ గతంలో కూడా వాళ్ళ అధినేత తప్ప అందరికీ లెటర్లు రాసినాము. అయ్యా మీరు ఎస్సీ రాండి, ఈడ టవర్ క్లాక్ దగ్గర మేము కుర్చీ చేసుకొని కూర్చున్నాం, చర్చించుకుందాం, మాట్లాడుకుందాం, ఎస్సీ ఎస్టీలకి ఏం అన్యాయం చేసినా అప్పటి నుంచి చెప్పుకుంటూ వచ్చాము. అది సరే ఎలక్షన్లోన మా ఎస్సీ ఎస్టీలు చూపించారు, పదకొండు పాయింట్ జీరో రెండు శాతము అధికార పార్టీకి ఓటేసినారనేది దీన్ని బట్టి తెలుస్తుంది. ఈ క్రమంలో ఇది ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం ప్రధాన ఉద్దేశం. దీంట్లోన పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మొదటి నుంచి సహకరించుకొచ్చున్నారు. చివరిగా మీకు మా పులికేక ద్వారా సామాజిక ఉద్యమ నమస్కారాలు, ధన్యవాదాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా.
మొన్నటి దినం అనంతపూర్ నగరాన్ని ఎర్రటి ఎండని సైతం లెక్క చేయకోకుండా కాలి నడకంలో వేలాది మంది ఎస్సీ ఎస్టీలు ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కోసం రావడం జరిగింది. మరి ఈ భారీ ర్యాలీలో ప్రయాణంలో కానీ లేకుంటే జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జరిగినటువంటి ధర్నా విషయంలో కానీ పోలీసులు అన్ని విధాల చర్యలు తీసుకుంటూ ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా మంచి విధులు నిర్వర్తించినట్లు కూడా మేము అనుకుంటున్నాం. మరి అలాగే వేలాది మంది వచ్చినటువంటి ఎస్సీ ఎస్టీలకు, కుల ప్రజా సంఘాల నాయకులకు మరియు విలేకరులకు, కళాకారులకు, పోలీసులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పులికేక ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ర్యాలీలో దాదాపు పదివేల మంది అనుకుంటే ఇరవై వేల మంది వరకు రావడంతో అక్కడ కొద్దిగా అదుపు తప్పి కంట్రోల్ కాకోకుండా అది ర్యాలీలో కావచ్చు లేదంటే ధర్నాలో కావచ్చు కొంచెం కొంత తోపులాటలు కానీ లేకుంటే మాటలు కానీ ఈ పోలీసుల మీద కానీ లేకుంటే మా వాళ్ళు అక్కడ ఏదన్నా కానీ దురుసుగా కొద్దిగా ఏదన్నా ఇబ్బందికరంగా ప్రవర్తించింటే పోలీసులు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ జిల్లాలో ఒక కొత్త పెను తుఫానులాగా ఒక పేద ప్రజల గొంతు వినిపించడానికి ప్రభంజనంలా రావడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా గమనించి ఆర్డిటి అనేది న్యాయమైనటువంటి అంశం. మరి ఈ ఆర్డిటి అనంతపురం ఉమ్మడి జిల్లాకు ఏనలేని సేవలు చేసిన సంగతి కూడా మనకు అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఈ రాష్ట్రంలోని Chandrababu నాయుడు మరియు PAWAN KALYAN గారు, కేంద్రంలో BJP ప్రధానమంత్రి నరేంద్ర MODI, అమిత్ షా గారు వెంటనే గుర్తించి గమనించి ఈ పేద ప్రజలకు న్యాయం చేయాలనుకుంటే మాత్రం కేవలం ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయడమే తప్ప వేరే ఒకటి లేదని చెప్పేసి భావించుకుంటూ వాళ్ళు కూడా తొందరగా ఈ విషయం పైన ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయడానికి కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
విలేకరుల సమావేశంలో ముఖ్యంగా మొన్న జరిగినటువంటి పదహైదవ తారీఖు జరిగినటువంటి ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో పొలికేక ర్యాలీని విజయవంతం చేసినటువంటి ఈ జిల్లా ప్రజలందరికీ ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష పొలికేక కమిటీ సభ్యులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక ఐదు మంది లేదా ఆరు మంది కమిటీ సభ్యులు నిర్ణయించిన మేరకు పదహైదు తారీఖు భారీ ప్రదర్శన నిర్వహించాలని అనుకున్న రీతిలోనే ఆర్డిటి సంస్థ యొక్క ఎఫ్సిఆర్ఐని రెన్యువల్ చేయాలని పెద్ద ఎత్తున మన యొక్క ఎస్సీ ఎస్టీలు రోడ్లపైన వచ్చి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించాలని అనుకున్న మేరకు మేము అనుకునేది పదివేల మంది అయితే ఇంకా అధిక సంఖ్యలో ఇరవై వేల మంది దాకా ఈ యొక్క ర్యాలీలో పాల్గొనడం మాకు సంతోషం. అయితే ఈ యొక్క కార్యక్రమానికి మహిళలు, వికలాంగులు, తర్వాత ఎస్సీ ఎస్టీ సంఘాల నాయకులు, అన్ని రకాల ప్రజలు మద్దతుతో ఈరోజు ఈ బల ప్రదర్శన ర్యాలీని నిర్వహించడం ప్రత్యేకమైనటువంటి అంశము. ఈరోజు జిల్లా అంతా చర్చించుకుంటుంది. ఇప్పుడైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేసి వెంటనే ఈ యొక్క ఎఫ్సిఆర్ఐని రెన్యువల్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఇక్కడ ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు, లేదా ప్రతిపక్షానికి అనుకూలము కాదు. ప్రతి ఎవరికి మేము ఎస్సీ ఎస్టీలుగా సంస్థను, ఆత్మగౌరవానికి సంబంధించిన ఆర్డిటి సంస్థను కాపాడుకునే విషయంలో మేము ముందుండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు గారు కూడా ఈ సమావేశాన్ని, ఈ యొక్క ఆర్డిటి సమస్య గురించి మాట్లాడాలా. అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా కేంద్రంతో సంప్రదింపులు జరిపి అనంతపురం జిల్లాకి ఆర్డిటి స్వచ్ఛంద సేవా సంస్థకు రెన్యువల్ విషయం పైన ఆయన కూడా చొరవ తీసుకొని లేఖ రాసి ప్రధానమంత్రితో కలిసి వీళ్ళు కూడా చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ జిల్లా ప్రజలకు ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష పొలికేక సభ్యులుగా మేము అందరికీ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
ఎస్సీ ఎస్టీ పొలికేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు దాసన్న గారికి, హరియన్న గారికి, ఎల్లన్న గారికి, అక్కులప్పన్న గారికి, ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ పొలికేక కార్యక్రమం ద్వారాగా అందరూ చాలామంది ఐదు వందల మంది వస్తారు, నూరు మంది వస్తారు, ఎవరు వస్తారని చెప్పి ఎగతాళి చేసిన వాళ్ళకి నేను ధర్మవరంలో ప్రెస్ మీట్ ద్వారాగా ఆ రోజే తెలియజేశాను. ఏమని తెలియజేశామంటే పదివేల మంది కాదు, ఇరవై వేల మందికి తగ్గకోకుండా ఆ యొక్క పొలికేక కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి అదే సందర్భంలో చెప్పాం. ఎందుకు చెప్పామంటే ఆకలి బాధతో, కష్టాలతో, నష్టాలతో ఎవరే కానీ ఇన్ని రోజుల్లో అనేక పార్టీలు మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఇన్ని రోజుల్లో స్వచ్ఛందంగా వచ్చినటువంటి దాఖలాలు ఎవరికి లేవు. స్వయాన సీఎం వచ్చినా లేదా పిఎం వచ్చినా కూడా ఎటువంటి ఘటనలు లేనే లేవు. అయితే కేవలం ఒక ఆర్డీటీ కోసమే ఈ యొక్క కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరగడం, స్వచ్ఛందంగా జరగడం, పెద్దలంతా నిర్ణయించినటువంటి ఈ యొక్క కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరగడానికి ప్రధాన కారణం మా పెద్దలంతా కూడా మరొకసారి అందరికీ తెలియజేస్తూ, ఏదేమైనా సరే ఆర్డీటీ కార్యక్రమం ఇంతటితో ఆగే పరిస్థితి లేదు. భవిష్యత్తు కార్యాచరణ కూడా పెద్దలంతా కలిసి నిర్ణయిస్తాం. ఆ కార్యాచరణ ద్వారాగా ఆర్డీటీని కాపాడుకుంటాం, ఆర్డీటీని రక్షించుకుంటాం, ఆర్డీటీ ద్వారాగా సేవలు పొందుతామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.
హెచ్ అక్కులప్ప. పోలీస్ సిబ్బంది గణనీయంగా వాళ్ళ సేవలు బాగా అందించారు. వాళ్ళకి పోలీస్ సిబ్బందికి, పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మేము గత ఇరవై రోజులుగా ఇరవై రోజుల ముందే ఈ నెల పదహైదో తారీఖున పొలికేక అనే పేరుతో అఖిలపక్ష కమిటీ వేసుకుని మరి ఆ రోజు ఎవరెవరు ఏమేమి వర్క్ చేయాలని చెప్పే దాని మీద నేను, దాసన్న గారు, ఎల్లన్న గారు, హరి గారు, మరి శ్రీనివాసులు గారు, మరి అన్ని సంఘాలలో కలుసుకొని వర్కులు డివైడ్ చేసుకొని ఇరవై రోజులుగా ప్రతి గ్రామము ప్రతి గ్రామంలో కరపత్రాలు రిలీజ్ చేస్తూ మరి ఎస్సీ ఎస్టీ కాలనీలోకి వెళ్ళి కాలనీలో సమస్యలు అడుగు అడుక్కుంటూ తెలుసుకుంటూ ఆర్డిటి సంస్థ లేకపోతే మన జీవితాలే లేవని చెప్పనేసి ఒక దార్ ఒక సంకల్పంతోనే మంచి మనసుతో మనకి ఏ ప్రభుత్వాలు చేయకుండా మనకి ఆర్డిటి సంస్థ మనకి చేసింది, రెన్యువల్ ఆపింది. ఆ రెన్యువల్ చేసే విధంగా కేంద్ర గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని చెప్పనేసి మేము పొలికేక పెట్టాము. దానికి పదివేలు అనుకుంటే ఇరవై వేల మంది పైమాటిగా వచ్చారు. కాబట్టి ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే రకంగా మేము ఆ రోజు చెప్పాం, ఏ రోజు అయితే మేము కమిటీ చేసుకున్నామో ఆ రోజు చెప్పాం, ఏ రాజకీయ పార్టీలు రావద్దండి, ఒక దళితులుగా రాండి అని చెప్పని చెప్పాం. మేము నిజంగా మేము గమనిస్తున్నాం. మేము ఇప్పుడున్న అధికార అప్పుడుండే వైఎస్ఆర్ గవర్నమెంటు రెండు వేల ఇరవై మూడులో ఎఫ్సిఆర్ని రెన్యువల్ రెన్యువల్ కాకుండా అడ్డుకుంటే ఆ రోజు స్టాప్ చేసింది. ఆ రోజు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? మరి ఇదే ఈ దళిత వైఎస్ఆర్ పార్టీలో దళితులంతా ఏం చేస్తారు ఎమ్మెల్యేలు ఎంపీలంతా? మరి ఈరోజు మేము అడుగుతున్నాం, మేము మిమ్మల్ని మేము అసలు రమ్మని చెప్పి మేము ఈ యొక్క రాజకీయ మా పులికేక ప్రోగ్రామ్కి మేము రమ్మని చెప్పి మేము ఎవరిని ఆహ్వానించలే. వచ్చినా సరే దళితులుగా వచ్చి మీరు సహకరించాలి, కానీ ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం మాకు దారుణం. కాబట్టి ఇటువంటి వాళ్ళని మానుకోవాలని చెప్పని తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్.
పదహైదవ తేదీ జరిగినటువంటి సేవ్ ఆర్డిటి ప్రోగ్రాంకి పొలికేక కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాల నుంచి పాల్గొన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులందరికీ కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఉమ్మడి జిల్లాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆర్డిటి చేత లబ్ధి పొందిన వాళ్ళమే. మనం ఆర్డిటిని కాపాడుకోవాల్సినట్టు అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఆర్డిటికి ఎఫ్సిఆర్ని సాధించుకునే భాగంలో మరెన్నో కార్యక్రమాలు చేపట్టి ఆర్డిటికి ఎఫ్సిఆర్ని సాధించుకునేంత వరకు కూడా ఈ పోరాటం ఆగదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.